హాయ్ ఫ్రెండ్స్, కొద్ది రోజులు అయిపోయింది మధ్యలో మనకి మొన్న చక్కగా మనం మాట్లాడుకున్నాం జరిగింది. మధ్యలో కొద్ది రోజులు మాట్లాడలేకపోయాం, సారీ, ఏమనుకోవద్దు. ఇక నుంచి ఖచ్చితంగా వీలైతే ప్రతిరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, అయితే అసలు మనం మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే, మీరు ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా? సో వాళ్ళు చదువుతుంటే చదువుతుంటే మీకేమైనా చదివేటప్పుడు డౌట్స్ వస్తున్నాయా? ఏ డౌట్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మనం కొన్ని విషయాలు చర్చించే ప్రయత్నం చేద్దాం. వాటన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. మాకు తెలియని మిమ్మల్ని అడుగుదాం, మీకు తెలియని ఏమంటే అడగండి. ఖచ్చితంగా కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతే తప్ప తెలియనట్టుగానే ఇంకా అదే డౌట్తో ఉండిపోయి ఇంకా అలాగే ఉండిపోతే కనుక ఏమాత్రం మనం ముందుకెళ్ళలేం, ఏమాత్రం మనం ముందుకెళ్ళలేము. తద్వారా నెక్స్ట్ ఏంటి, అలా సందేహాలతో చనిపోతాం. ముఖ్యంగా ముఖ్యంగా చాలా సందేహాలు ఉన్నాయి క్రైస్తవంలో క్రైస్తవంలో చాలా సందేహాలు ఉన్నాయి. కానీ అవి సందేహాలుగానే ఉండిపోతున్నాయి. చాలామంది దాన్ని నివృత్తి చేసిన నివృత్తి చేద్దాం ముందుకు వచ్చిన ఎందుకో అవి కూడా నమ్మలేకపోతున్నారు చాలామంది. నమ్మలేకపోతున్నారు. ఎందుకు నమ్మలేకపోతున్నారు సార్ మీరు, అసలు ఏమైంది, ఎందుకు నమ్మలేకపోతున్నారు అని అంటే, ఒకటి ఒకటి అక్కడ జరుగుతుంది ఏంటంటే, వాక్యాన్ని వాక్యంగా చూపించే వాళ్ళు లేరు. అంటే వాక్యాన్ని ఏదోలా వక్రీకరించేద్దాం, ఏదో రకంగా దారి తప్పించేద్దాం వాళ్ళు ఎక్కువైపోరు. కాబట్టి కాబట్టి ఇప్పుడు ఎవరితో నమ్మాలి? ఒక ఆయన ఎలాగంటున్నాడు, ఒక ఆయన అలాగంటున్నాడు. ఇప్పుడు ఏది నమ్మాలి మనం, ఏది తీసుకోవాలి? ఇప్పుడు ఒక ఆయన ఏమో విగ్రహాలు అర్పించి తినొచ్చు అంటున్నాడు, ఒక ఆయన తినకూడదు అంటున్నాడు. అసలు ఆ విగ్రహానికి అర్పించి తినొచ్చా తినకూడదు అని బైబిలే ఉంది. దాని గురించి వివరంగా మాట్లాడిన వాళ్ళు కనబడట్లేదు. దీని గురించి పెద్ద పెద్ద డిబేట్లే జరిగిపోయినాయి, పెద్ద పెద్ద డిబేట్లే జరిగిపోయినాయి. కానీ క్లారిటీ రావట్లేదు. ఎందుకు క్లారిటీ రావట్లేదు అని అంటే, వీళ్ళు సరిగ్గా బైబిల్ చదవక అనిపిస్తుంది నాకైతే. నా మీరు కూడా చదివితే బైబిల్ అర్థమవుతుందిగా. మీరు చాలామంది బైబిల్ చదవట్లేదు కాబట్టి ఎవరేం చెప్పినా సరే నమ్మేస్తున్నారు. ఒక ఆయన తినొచ్చు అంటావా, తినొచ్చు తినొచ్చు అంటున్నారు. ఒక ఆయన తినకూడదు అంటావా, నా తినకూడదు అయితే వీళ్ళు ఇలాగా చంచల మనస్కులు అయిపోతున్నారు. అలా కాకుండా అచంచలమైన విశ్వాసంతో ముందుకెళ్ళాలంటే, అచంచల విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి అని అంటే ప్రతిరోజు బైబిల్ చదవాలి, అంతే ఇంకేముంది. ప్రతిరోజు ఆదికాండం నుంచి ప్రకటన వరకు చక్కగా ఏదైతే రాయబడిందో ఒక అవగాహన కోసం చక్కగా చదవాలి. ఇప్పుడు పాత నిబంధనలు ఏముంది, పాత నిబంధనలు ఏముంది, కొత్త నిబంధనలు ఏముంది, అసలు ఆయన మన కోసం ఎలాంటి వచనాలు రాయించాడు, సో ఏ సందర్భం ఏంటిది, ఇప్పుడు పాత నిబంధనలు మరి ఎలాగుంది, మరి కొత్త నిబంధనలు ఎలా ఎందుకు ఉంది, మరి అలా ఉన్న ఆ విషయాలన్నీ ఇక్కడ ఎందుకు మార్చేశాడు? ఏం జరిగింది మధ్యలో? అలా మార్చకపోతే ఏం జరుగుతుంది? ఇప్పుడు పలు పాత నిబంధనలో సున్నతి చేయించుకోవాల్సిందే అని అంటాడు. మరి కొత్త నిబంధనకు వచ్చేస్తే నో, సున్నతి అవసరం లేదు. నీకు సున్నతి జరగాల్సింది ఎక్కడ? హృదయాలందు. హృదయం ముందు సున్నతి జరగాలి. అంటే సున్నతి అంటే ఏంటి అంటే ఏంటి అని అంటే కత్తిరించబడాలి అంటాడు. కత్తిరించబడడం అంటే హృదయాలు చాలామంది కఠినంగా మారిపోయినాయి, మెత్తన చేయబడాలి, మీ హృదయాలు విరగాలి, నలగాలి అంటున్నాడు. విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం అంటున్నాడు. సో మరి అలాంటి హృదయాలు కలిగి అలాంటి హృదయాలు కలిగి ఎంతమంది ఆ దేవుని పట్ల అడుగులు వేస్తున్నారు? సో ఇది కావాలి. సో ఇది లేదు, ఇది లేదు, చాలామంది దగ్గర ఇది లేదు. ఏది ఉంది అని అంటే సున్నతి చేసుకోవడానికి మేము రెడీ అని వాళ్ళు ఎక్కువైపోరు. మేము కూడా పస్కా బలి ఇచ్చేస్తాం అని వాళ్ళు ఎక్కువైపోరు. అంటే ఇంకా పాత నిబంధనలు ఏదైతే ఛాయారూపంగా చెప్పాడో వాటిని మేము ఇంకా జరిగించిన సిద్ధంగా ఉన్నా కానీ ఏమాత్రం కూడా దేవుడు చెప్తున్న ఆత్మీయ కోణాన్ని మేము అర్థం చేసుకునే కోణంలో లేము, ఉండము అంటున్నారు. ఎందుకు నేను ఎందుకుంటారు అని అంటే వాళ్ళు బైబిల్ చదివిన వాళ్ళు కాదు, ఎవరో ఏదో ఆచారం చెప్పారు దాన్ని పాటించేద్దాం అనుకుంటున్నారు. కొంతమంది అంటారు, బ్రదర్ బొట్టెట్టుకోవచ్చు బ్రదర్ అంటారు. బొట్టెట్టుకోవడం వల్ల ఏ ఉపయోగం లేదు, పెట్టుకున్నా ఉపయోగం లేదు, పెట్టుకోకపోయినా ఉపయోగం లేదు. కానీ బైబిల్లో ఏముంది బ్రదర్, అసలు ఏం చేద్దాం, అసలు ఏం ఏం నేర్చుకోవాలి అని అంటే దేవుడు మీరు నెత్తి మీద దుమ్ము పోసుకుని తలదూకోకుండా స్నానం చేయకుండా వరస్ట్గా బ్రతకండి అని ఎక్కడ చెప్పలేదు. ఆయన ఆత్మీయ హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాడు. అలాగని చెప్పి శరీరాన్ని అశుభ్రంగా ఉంచుకోమని ఎక్కడ చెప్పలే. అదేంటి బ్రదర్ మీరు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు అన్నట్టు ఉంటుంది. ఒకటి, హృదయశుద్ధిని కోరిన దేవుడు హృదయశుద్ధిని కోరిన దేవుడు శరీర శుద్ధిని కోరడా? ఈ శరీరం దేవునికి ఆలయమట, మరి దీన్ని శుభ్రంగా ఉంచుకోవాలద్దా? మరి కాబట్టి శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి. కాకపోతే కొంతమంది ఏంటంటే కొంతమంది ఏంటంటే మరీ ఓవర్గా మేకప్ వేస్తూ ఓవర్ ఓవర్గా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నాయన అంత అవసరం లేదు నాయన, ఎందుకు అంత అవసరం ఉంది? మీరు అలా ప్రవర్తించాల్సిన పని వచ్చింది, అలా ప్రవర్తించాల్సిన పని వచ్చింది. నా పిల్లలుగా తగ్గించుకుని బ్రతకండి, నమ్మకంగా అడుగులు వేసే ప్రయత్నం చేయండి అని అంటున్నాడు తప్ప మొత్తానికి మీరు శుభ్రంగా ఉండొద్దు, నెత్తి మీద దుమ్మేసుకుని నీచంగా బ్రతకండి అని ఎక్కడైనా చెప్పలేదు. తర్వాత ఇప్పుడు ఇందులో ఇందులో బొట్టెట్టుకున్న వాళ్ళందరూ అపవిత్రులు, బొట్టెట్టుకున్న వాళ్ళందరూ పవిత్రులు అని అంటే మరి ముస్లింలు చాలామంది ఉన్నారు, మళ్ళీ అసలు బొట్టెట్టుకోరు, మరి మీ దృష్టిలో వాళ్ళు పవిత్రులే? అలాగే సినిమా హీరోలు కూడా చా చాలామంది బొట్లు పెట్టుకోరు పెట్టుకోరు మరి మరి వాళ్ళందరూ పవిత్రులే అంటే బొట్టు పెట్టుకోని వాళ్ళందరూ పవిత్రులు అయితే బైబిల్ దానికి సమర్థించదు. హృదయంలో ఉండాలి ఆ పవిత్రత, హృదయంలో ఉండాలి ఆ పవిత్రత. అంతేగాని బొట్టు పెట్టుకున్న వాళ్ళందరూ పవిత్రులు, పెట్టుకున్న వాళ్ళందరూ అపవిత్రులు అనే మాటలు మానేయండి. అవి అజ్ఞానంతో కూడిన మాటలు. ముఖ్యంగా బైబిల్ చదవకుండా ఒక అజ్ఞానమైన ఆచారాలని జనాల మీద రుద్దేద్దాం అనుకున్న వాళ్ళ ఆలోచనలు ఇవన్నీ. కాబట్టి అలాంటి ఆలోచన విధానం మంచిది కాదు, ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకి రోజు రోజుకి వాక్యం చదివే విషయంలో పరిపూర్ణత కావాలి. అలా పరిపూర్ణంగా లేకుండా ఏదో ఇలా మాట్లాడేద్దాం, ఏదో చేసేద్దాం, అలా అనుకుంటా ఇది అనుకుంటే ఏది అవ్వదు, ముందుకెళ్తావు కదా. మీరు ఎప్పటికీ బైబిల్ నేర్చుకోలేరు, ఎప్పటికీ బైబిల్ సంబంధమైన ఆ ఆత్మ సంబంధమైన ఆలోచనలు మీరు ఎప్పటికీ ముందుకెళ్ళలేరు. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకి మరింత పరిపూర్ణమైన ఆలోచన నింపబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేకులైన పిల్లల్ని సత్య సంబంధాలకు తీర్చిదిద్దే పనివారు మనం ఉండాలి. మనమే సత్యంలో లేకపోతే, మనమే ఒక సరైన స్టడీలో లేకపోతే మనం ఎవరు చెప్పగలుగుతాం? మనం ఎవరు చెప్పగలుగుతాం? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అలా ఉండొద్దు, అలాంటి అడుగులు వేయొద్దు. రోజు రోజుకు రోజు రోజుకి పరిపూర్ణత సాధించాలి. క్రైస్తవులుగా మనం ఏం చేయాలి? పరిపూర్ణత సాధించాలి. అంతేగాని నాకు ఇష్టం వచ్చినట్టుకుంటాను, నాకు నచ్చినట్టు బ్రతుకుతానంటే ఇంకెందుకు మీరు క్రైస్తవులకు రావడం? మీరు ఇంకా క్రైస్తవులకు రావడం ఎందుకు ఇంకా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రతిరోజు బైబిల్ చదువుతూ అందులో ఉన్న లోతైన సంగతులు నేర్చుకుంటూ బలపరచబడుతూ, ఇంకా అర్థం కాని విషయాలు ఏమైనా ఉంటే ఇదిగో ఈ విధంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా లైవ్లోకి రండి, చక్కగా కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతేగాని నాకు అర్థం కావట్లేదని పక్కన పెట్టేయడం ఫస్ట్ చాలా తప్పు. రెండోది రెండోది మీకు అర్థం కాని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి అర్థమైన వారిని అడగడంలో తప్పే లేదు, తగ్గించుకోవడం తప్పే ఉంది. నా కోసం తగ్గించుకోండి అంటున్నాడు ఆయన. మరి తగ్గించుకోకుండా తగ్గించుకోకుండా నన్ను నేను హెచ్చించుకుంటానంటే దాని అర్థం ఏంటి? నేను ఎవరిని అడగను, ఎవరిని అడిగితే నాకు తెలియదు అనుకుంటారు. తెలీదు, తెలియని విషయాలు తెలుసుకోవడం తప్పే ఉంది. నేను అదే అంటున్నాను, తెలీదు తెలుసుకోవడంలో తప్పే ఉంది, అదే నేను అంటున్నా. కాబట్టి ప్రేమ వాళ్ళారా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అదేం తప్పేం కాదు, అదేమి నామోషి కాదు. నాకు చాలా విషయాలు తెలీదు, నేను నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాను, నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఎలా అయినా సరే ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి, తెలుసుకున్న విషయాల్ని అనేకులకు పంచాలి. ఇది ఇది దేవుని ఆలోచన, అది ఆయన మనసు. మన తెలియని విషయాలు తెలుసుకోవాలి, వాక్య విషయమై అనేకులకి ఈ వాక్యాన్ని వివరించాలి, తెలియజేయాలి. దీంట్లో ఖర్చు అయిపోయే పని ఏముంది? ఇప్పుడు దేవుడు ఇష్టపడుతున్నాడు ఇది అలాంటి చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు కదా. దేవుడు ఇష్టపడేది ఇదే, దేవుని చిత్తమైన బ్రదర్, దేవుడికి ఏది ఇష్టం అని అంటే ఏదో లోక సంబంధమైనవి తినేవి తాగేవి ఆయనకి ఇష్టమైనవి కావు. ఆయన ఆయన ఇష్టాలు తెలుసుకుని దాని ప్రకారంగా అడుగులు వేస్తూ, ఆయన ఇష్టం ప్రకారంగా ఎవరైతే అడుగులు వేయట్లేదో వాళ్ళందరినీ సరైన దారిలో నడిపించడమే ఆయనకి ఇష్టం, ఆయనకి ఇష్టం. సో అలా కాకుండా అలా కాకుండా నేను నా ఇష్ట ప్రకారం బతుకుతాను, ఆయన కానుకలు ఇచ్చేస్తాను, నేను నా ఇష్ట ప్రకారం బతుకుతాను, ఆయనకి ఏవో లోక సంబంధం తీసుకొచ్చి ఇచ్చేస్తాను, ఇంకేం కావాలి అంటే ఒకరోజు కయ్యన్ని దేవుడు అంగీకరించలే, దేవుడు కయ్యన్ని అంగీకరించలేదు. అలాగే మిమ్మల్ని కూడా అంగీకరించడం అంగీకరించడం. కాబట్టి సరిదిద్దపడాలి, సరి చేసుకోవాలి, అనేకులు సరిదిద్దే క్రమంలో ముందుకెళ్ళాలి. అలా కాకుండా నాకు నచ్చినట్టు నేను ఉంటానంటే దేవుడి విషయంలో చాలా బాధపడతాడు. ఒక రోజున బాధపడమే కాదు కానీ ఒక రోజున పరలోకం కూడా రానోడు, పరలోకం కూడా రానోడు. కాబట్టి లోతైన జ్ఞానంతో నింపబడుతూ అనేకులు ఈ లోతైన జ్ఞానంతో నింపుతూ నమ్మకంగా దేవుని కోసం అడుగులేసే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన దేవాది దేవుని మహిమ కలుగును గాక. మరింత పరిపూర్ణతలో నడిపించాలని, అనేకులు సత్సంబంధులుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ ఆయన పనులు మరింత బలంగా వర్ధిల్లాలని దేవుని ప్రార్థిస్తూ నేను నా మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి బలమైన మీ ఆలోచనతో నడిపిస్తున్న రీతిని బట్టి మరింతగా కృతజ్ఞత చెల్లిస్తున్న తండ్రి, మీ నామం మహిమ కలుగును గాక. ప్రభా, బైబిల్ చదవాలి, ప్రతిరోజు మీ మనసును తెలుసుకోవాలి, అనేకుల హృదయాలు సత్యం నింపాలి, అనేకులు సత్సంబంధాలుగా తీర్చిదిద్దాలి. అలాంటి గొప్పదైన కృప, గొప్పదైన ధన్యత మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ ప్రార్థింపడుతుంది. త్వరలో రానైన ప్రభు రక్షకుడు నేను క్రీస్తు యేసు శాశ్వత గౌతమ నామములో ఈ ప్రార్థన మనం వేడుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందలండి. Thank you, thank you so much. వీలైతే ఖచ్చితంగా రేపు కలిసే ప్రయత్నం చేద్దాం. దేవుడు.